హైదరాబాద్ అల్వాల్ నూట ముప్పై ఐదవ డివిజన్లో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. అల్వాల్ సర్కిల్లోని వెంకటాపురం డివిజన్లో B J Y M national treasurer team Sai ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. బతుకునిచ్చే తల్లిగా భావించి ఈ పండుగను జరుపుకుంటామని తెలంగాణ రాష్ట్ర మహిళా మోర్చా ఎగ్జిక్యూటివ్ మెంబర్ సుజాత తెలిపారు. మహిళలు ఇంటి పనుల నుంచి విరామం తీసుకుని ఈ బతుకమ్మ పండుగను మహిళా రోజుగా సంబరాలు చేసుకుంటారని అన్నారు.
నా పేరు Sujatha, one thirty five division Venkatapuram. నేను స్టేట్ మహిళా మోర్చా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, ఇంకా దళిత స్త్రీ శక్తి ఆర్గనైజేషన్ ఫౌండర్ కమ్ ప్రెసిడెంట్గా ఈరోజు ఈ వన్ థర్టీ ఫైవ్ డివిజన్లో బతుకమ్మ సంబరాలు సెలబ్రేషన్స్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. మా పిఎం సాయి ప్రసాద్ అన్నగారు, బీజేవైఎం నేషనల్ ట్రెజరర్, ఆయన ఆయన ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ వన్ థర్టీ ఫైవ్ డివిజన్లో బతుకమ్మ సంబరాలు చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ రోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క మహిళా మూర్తులకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈ ఈ యొక్క తెలంగాణ పండుగ అయిన మన బతుకమ్మ ఏదైతే బతుకునిచ్చే ఒక తల్లిగా మనం భావించి ప్రతి సంవత్సరము ఈ యొక్క పండుగను మనము సెలబ్రేట్ చేసుకుంటామో, ఆ యొక్క పండుగను ప్రతి ఒక్క మహిళా మూర్తులు కూడా ఇక్కడ విచ్చేసి వాళ్ళు చాలా ఆనందంగా, ఒక మ్, చెప్పాలంటే ప్రతిరోజు వాళ్ళు ఒక ఇంటి వ్య- పనులకు, వ్యసనాలకు దానికి అంకితమయ్యి ఈ రోజు మా యొక్క మహిళా రోజుగా సంబరాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారు. అదేవిధంగా మన ఇక్కడ ఈరోజు మన బతుకమ్మ సంబరాలలో ఆ, భాగంగానే మన గేమ్స్ పెట్టడం జరిగిందనమాట. ఇప్పుడు కాసేపట్లో జరుగుతుంది.